ఓకే అండి, నా పేరు కరేటప్పారావు, మాది వింజరం గ్రామం అండి. మేము కుక్నూరులో కౌలుగా తీసుకుని ఒక ఐదు ఎకరాలు వేయడం జరిగింది. ఈ వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ అనేది మాకు తెలియదండి. మేము భద్రాచలం వెళ్ళి శంకరయ్య గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి మాకు కొద్ది మంచి విత్తనాలు కావాలి, మేము మరి తెలియదు మాకు పెద్దగా అంటే, ఈ విత్తనాలు వేయండి వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ బాగుంటుంది, కలర్ సీడ్స్ చాలా బాగుంటుంది, ఈసారి చూడు అప్పారావు గారు అని చెప్పేసి వేయడం జరిగింది.
కలర్స్ నాలుగు వందల గ్రాములు.
దాని మీద మేము ఒక నాలుగు వందల గ్రాములు తీసుకొచ్చి వేయటం జరిగింది. అయితే శంకర్ గారు ఏదైతే మాట చెప్పారో అదే ప్రకారంగా చాలా బాగుందండి, చాలా మంచిగా కాసింది. ఈల్డింగ్ కూడా ముప్పై దాకా రావచ్చు ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది.
సార్
విత్తనం అయితే అందరూ రైతులందరూ కూడా మంచిగా దాన్ని నెక్స్ట్ సంవత్సరం మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది ఒక కోరిక.
నల్లి కానీ ముడత కానీ నల్లి ముడత
మీకు అంటే సార్ ఇదే మిర్చి రకాలు వేసిళ్ళు అంటే వేరే రకాలు వేసిళ్ళు కదా, వాటికి వీటికి డిఫరెన్స్ ఎట్లా అనిపించింది?
కంపేర్ చేస్తే.
తెగుళ్ళ పరంగా, క్రాప్ పరంగా, పెస్టిసైడ్స్ ఎట్లా,
వేరే రకాలు
వేసిన వాటి మీద అయితే ఇప్పుడు చాలా బాగుంది.
పెట్టుబడి పరంగా? ఉమ్.
ఇప్పుడు చూసిన విత్తనాలల్లా చాలా విత్తనాలు చూసినాం మేమైతే ఇప్పటికి. కాకపోతే ఈ విత్తనం అయితే నల్లికి కానీ దోమకి కానీ చాలా తట్టుకోవడం జరిగింది, చాలా బాగుంది.
ఈ వాతావరణం.
వాతావరణానికి కూడా సూటబుల్ అయింది మంచిగా.
ఈ వైరస్ కానీ అట్లా ఏమైనా కనిపించిందండి పసుపు కానీ?
వైరస్ కూడా ఏం కాపించలేదు, దొప్పలు కానీ బొబ్బ కానీ అలాంటివి అయితే ఏం రాలేదు, చాలా బాగుంది.
ఏం లేదు. ఓకే.
ఇప్పటి వరకు కూడా అసలు ఒక మొక్క చూద్దామన్నా కూడా బొబ్బ కానీ అలాంటివి ఏం కాపాడలేదు, చాలా బాగుంది. రైతుకైతే మటుగా మంచి విత్తనం, మంచిగా మనం వేసుకోవచ్చు.
ఈ Kalash company one five four five
కాయ కూడా సన్నగా ఉంది.
One five four five హ్యాపీగా వేసుకోవచ్చు, చాలా బాగుంది.
రైతులైతే అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు.
కాయ కూడా సన్నాలకే బాగుంది, సన్నాలే మొత్తం చాలా బాగుందండి. అందరూ వేసుకుంటే చాలా బాగుంటుంది అనేది కోరిక.
Okay sir.